చాలా సంతోషం. అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నా. జరిగిన విషయాలు మీకు చాలా వరకు తెలియదు. రాజకీయాలంటే చాలా లోతైనవి. సముద్రంలో ఉండే చేపనైనా పడవచ్చు, కానీ రాజకీయాలు కనుక్కోవడం చాలా కష్టం. దీన్ని దృష్టిలో పెట్టుకొని జరిగిన పరిణామం నేను రెండు నిమిషాలు చెప్తే మీకు అర్థమవుతుంది. నేను bjp పార్టీలో చేరడానికి ప్రెస్ వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ, కారణాలు ఉన్నాయి, మీకు చాలా వరకు తెలియకపోవచ్చు. మొన్న మూడు రోజులప్పుడు డెబ్బై రెండు గంటల కిందట ఆర్టీవీ వాళ్ళు నన్ను ఒక ఇంటర్వ్యూ చేశారు. గతంలో టీవీ నైన్లో ఒక ఆయన ఉన్నాడు, రవిప్రకాష్ అని. ఆయన సొంతంగా ఆయన పేరుతో పెట్టుకున్నాడు ఆర్టీవీ, are అంటే రవి అని. రకరకాల క్వశ్చన్లు అడిగినాడు. అందులో మీకు అంతసేపు చెప్తే చాలా టైం సరిపోదు కాబట్టి అసలు మీరు bjpలో చేరడానికి కారణం ఏమి అని అడిగినాను. ఎందుకు నేను bjpలో చేరినా ఫస్ట్ పాయింట్ మీకు తెలుసా? జగన్ రెడ్డి నా మీద కోడికత్తి కేసు పెట్టినాడని, ఆ తర్వాత వాళ్ళు వాళ్ళే చంపుకొని ఇంట్లో కుక్కను చంపినట్టు చంపి, అంతకుముందు కుక్కను చంపే ముందరగా ఇంటి కుక్కను చంపినారు, బయట కుక్కను చంపినారు, ఇంట్లో అప్పను వివేకానంద రెడ్డిని కుక్కను చంపినట్టు చంపినారు. అందులో భాగంగా వివేకం అనే పిక్చర్ బయటకు వచ్చింది. మీరు ఎంతమంది చూసినారో ఒకసారి చేయండి వివేకం. అందులో ఇటువంటి క్యారెక్టర్ వాళ్ళు దృష్టిలో పెట్టుకొని, నేను కూడా ఇక్కడ jammalamadugulo నేను ఫ్యాక్షన్ దృష్టిలో పెట్టుకొని ఇటువంటి వ్యక్తి ఏమైనా చేస్తాడనే ఉద్దేశంతో, దీనికి శ్రీరామ రక్ష అవసరం అనే ఉద్దేశంతో నేను ఆ రోజు bjpలో చేరితే నన్ను చాలామంది తప్పుపట్టారు. ఈరోజు అనుకోకుండా మలుపు ఏం జరిగింది? రెండు వేల పద్నాలుగు bjp ఆధ్వర్యంలో ఇదే tdp అధికారంలోకి వచ్చేదానికి కారణం పరోక్ష bjp. ఈరోజు ఆ రోజు మోడీ గారు ప్రధానమంత్రి కాలే. ఈరోజు పదేళ్ల తర్వాత రెండు వేల పద్నాలుగులో ప్రధానమంత్రి, రెండు వేల పంతొమ్మిదిలో ప్రధానమంత్రి, రెండు వేల ఇరవై నాలుగులో ప్రధానమంత్రి అవుతాడో లేదో మీరు కారు అనే వాళ్ళు ఒక్కరు చేయొద్దని. దేశంలో ఐదు వందల నలభై మూడు సీట్లు ఉన్నాయి. దాన్ని మూడు భాగాలు చేస్తే నూట ఇరవై ఒకటి, నూట ఇరవై ఒకటి, నూట ఇరవై ఒకటి, రెండు నూట ఇరవై ఒకట్లు హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి. అంటే మూడు వందల అరవై రెండు సీట్లు గ్యారంటీ. కాబట్టి నేను bjpలో ఉండా, నేనుండే bjpలో ఉండా కాబట్టి bjp తరఫున పోటీ చేస్తాను కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఆ bjp యొక్క ఆశీస్సులు, మోడీ గారి ఆశీస్సులు, జై శ్రీరామ్ ఆశీస్సులే కాకుండా కొందరు ముస్లిం సోదరులు మన వాళ్ళే అంటున్నారు ముస్లిమ్స్ ఓట్లు వేస్తారని. ముస్లిమ్స్ ఎక్కువ ఓట్లు వేస్తారు. కారణం వాళ్ళ యొక్క ఇంట్లో మహిళలకు ఆ రోజు త్రిపుల్ తలాక్ అంటే మూడు సార్లు తలాక్ అంటే ఇంటికి పంపిస్తున్నారు. ఇప్పుడు ఆడవాళ్ళు ఏం ఒప్పుకోవడం లే, మీ ఇష్టం వచ్చేట్టు మీరు మూడు సార్లు ఇంటికి పంపిస్తే ఒప్పుకోమనే ఉద్దేశంతో ఉంటేనే త్రిపుల్ తలాక్ అనేది పెట్టడంతోనే వాళ్ళు ముఖ్య పాపం ముస్లిం మహిళలు చాలా ఇంపార్టెంట్ వచ్చింది. దానివలన వాళ్ళు లేడీస్ ఓట్లు వేస్తారని మీరు గమనించడంలే. కొందరు మహిళలు మహిళలకు ఇంట్రెస్ట్ ఉంది, మగవాళ్ళకి ఇంట్రెస్ట్ లేకపోవచ్చు కొందరికి కొందరికి మాత్రమే. కానీ ఆభా కార్డు, ఆయుష్మాన్ భారత్ కార్డు అనేది ఒక్కొక్కరికి ఐదు లక్షల రూపాయలు వైద్యం ఇండియాలో ఎక్కడైనా బియ్యం ఐదు ఐదు కేజీలు బియ్యం, రెండు కేజీలు పప్పు, ఒక కేజీ ఆయిల్, అంటే నూనె కావచ్చు డాల్డా కావచ్చు, ఇది ఇచ్చేది ఎవరంటే కేంద్రం. ఇండ్లు ఇచ్చేది ఎవరంటే కేంద్రం. కాబట్టి మోడీ యొక్క ఆశీస్సులు ఉన్నాయి, ఆయన గ్యారంటీ, ఆయన ఆధ్వర్యంలో నేను పోటీ చేస్తున్నాను కాబట్టి నాకు కూడా సంపూర్ణ నమ్మకం ఉంది. అది ఉందా లేదా మీరే చెప్పాలి. bjp పార్టీలో చేరిన తర్వాత ఎక్కడ లేని విధంగా స్థానిక సంస్థలు రెండు వేల ఇరవైలో నామినేషన్ చేస్తే ఇష్టం వచ్చినట్టు జగన్ రెడ్డి గారు అసలు నామినేషన్ పత్రానికి ఇరవై ఇరవై కాగితాలు ఉంటే మధ్యలో రెండు కాగితాలు గుంజేది, మూడు కాగితాలు గుంజేది, మీది చెల్లదనేది. అట్ట చేసినా కూడా హయ్యెస్ట్ ఈ యొక్క రాష్ట్రంలో bjp పార్టీ తరఫున నేను స్టాండ్ ఇచ్చి ఎక్కువ మీరందరూ చాలామంది ఎమ్మెల్యేలు గాను లేక ఎక్కువ మంది సర్పంచులు గాను ఎంపీటీసీలు గాను వార్డు మెంబర్లు గాను అయినారంటే bjp పార్టీ ఖచ్చితంగా భవిష్యత్తులో ఉంటుందనే ఉద్దేశంతో మీరు గెలిచారు. ఇక్కడ చాలామంది ఉన్నారు. అందులో సర్పంచులు హైయెస్ట్ గెలిచినది ఎవరంటే jammalamadugu ఈ యొక్క రాష్ట్రంలో. అది కూడా గుర్తించి దాన్ని దృష్టిలో పెట్టుకొని పదహారు సీట్లు మన వాళ్ళు సెలెక్ట్ చేసినది. ఎమ్మెల్యేలు పది ఎమ్మెల్యేలు ఆరు ఎంపీలు ఇచ్చారు. పది ఎమ్మెల్యేలు ఆరు, అందులో ఒకటి నేను. అందులో పక్కన మీకు అందరికీ తెలిసిన ఎంపీ క్యాండిడేట్ కిరణ్ కుమార్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి కూడా రాజంపేట నుంచి ఎంపీకి పోటీ చేస్తున్నాడు. మన పార్టీ ప్రెసిడెంట్ పురంధేశ్వరి రాజమండ్రి నుంచి, ఒక ఆమె కొత్తపల్లి గీత అని అరకు నుంచి, శ్రీనివాస వర్మ అని నర్సాపురం నుంచి, మన తాలూకా మన జిల్లా వాడు మన యొక్క జమ్మలమడుగుకు సంబంధించిన మరొకరు bjp తరఫున అనకాపల్లి, మరొకరు ఆరో అభ్యర్థి మన ఓటర్ సీఎం రమేష్ అక్కడ. కాబట్టి ఆయన కూడా మనం మన అందరం ఒకసారి హృదయపూర్వకంగా సపోర్ట్ కొట్టి ఆయన కూడా అతను మనవాడే. అదే కాకుండా మన kadapa ఎంపీ అభ్యర్థి ఎవరు? కాబట్టి ఇక్కడ మా మధ్య గ్యాప్ కావాలని చాలా చూశారు. ఇది విలేకరులుగా పుల్లలు చెక్కాలని చూసినారు. ఇవే ఉడుకుతాయా పెడతాయా పప్పులు ఉడికితే కదా. మీరు కావాలంటే ఆర్టీవీలో చూడండి, నేను అనౌన్స్మెంట్ కాకముందే మాట్లాడినా. ఆర్టీవీలో అనౌన్స్ ఆర్టీవీలో అనౌన్స్ కంటే ముందే నేను ముందు మాట్లాడినా. నీకేమైనా ఇంట్రెస్ట్ ఉందేమో మా మధ్య గ్యాప్ అని, అది కాని పని కదా అని మాట్లాడినా. అంటే గ్యాప్ కాని పని అని. ఒక గ్యాప్ ఒక ఆయన రత్నాకర్ అని ప్రొఫెసర్ చెప్పినాడు, గ్యాప్ వచ్చినప్పుడు ఎట్లా చేయాలని. గ్యాప్ అంటే స్పెల్లింగు జిఏపి, అంటే దాన్ని ఎట్లా మార్చాలంటే గే గెట్ అబ్సల్యూట్ పవర్గా మార్చాలని. అంటే రత్నం పడితే దాన్ని పూడ్చే మళ్ళీ పైకి కొండ ఎక్కుతుంది. కాబట్టి అటువంటి పరిస్థితి నాకు తెలియకుండా రాజకీయం చేస్తానా?
లేకుంటే ఇంత ఫ్యాక్షన్ గడ్డలో ఇక్కడ ఫ్యాక్షన్ లేకుండా ఇప్పుడు చాలా మంది ఉన్నారు పెద్దమండ్యం మండలం వాళ్ళు. అంతకుముందు గుల్లగుంట దాని వచ్చినప్పుడు, లేకుంటే ఇక్కడ సంజాల మూటను వచ్చేటప్పుడు పాపం చాలా మంది భయపడి వచ్చేవాళ్ళు కాదు. ఈ పొద్దు స్వేచ్ఛగా టీ తాగిపోతున్నారు. దీనికి ఫ్యాక్షన్ గడ్డ వద్దు, ఫ్యాషన్ కావాలని మా ఇంట్లో మేము నష్టపోయినా కూడా నేను పెద్దగా ఆలోచించి ఫ్యాక్షన్ వద్దు, ఫ్యాషన్ అంటేనే పనులు జరిగినాయి. ఇప్పుడు వచ్చిన సుధీర్ రెడ్డి కానీ రెండుసార్లు అవినాష్ రెడ్డి అయినాడు, ఎక్కడన్నా ఏమన్నా పని చేసినారా? కాబట్టి నేను అడిగేది ఇదే ప్రశ్నే. నేను అభివృద్ధి చేసింటే నాకు ఓటేయండి, నేను వివేకానంద రెడ్డి చంపినానంటే నాకు ఓటేయకండి, వాళ్ళు వివేకానంద రెడ్డి చంపినారంటే మాత్రం వాళ్ళకు ఓటేయకండి. అభివృద్ధి చేసినాడంటే ఓటు వాళ్ళకే వేయండి. ఏందో నేను నొక్కినా నేను నొక్కినా అని జగన్ రెడ్డి అంటున్నాడు కదా, నేను దానికి సింపుల్గా ఒకటి ఏం చెప్పినా అంటే, ఒక గ్రైండర్లో ఆమె మహిళ ఉంది ఇక్కడ, ఒక పెరుగు గ్రైండర్లు వేస్తారు. గ్రైండర్ వేసి నొక్కితే ఏమైతే రుచి తిరిగితే మజ్జిగనా ముందు వెన్న పైకి వచ్చేది, కింద మజ్జిగ. వెన్న తను సారు తినడము, మజ్జిగలో నీళ్లు కలపడము, అందరికి పంచినా అందరికి పంచి నీ ముఖం పంచినావట. నువ్వు మజ్జిగ నీళ్ళు పంచి నువ్వు ఎత్తిన అప్పు ఎంత? ఆరు లక్షల యాభై వేల కోట్లు అప్పెత్తి రెండు లక్షల డెబ్బై వేలు కోట్లు చెప్తే చెప్తాడు. నువ్వు ఎత్తిన అప్పు చెప్పాలి కదా, అదేమో దాచిపెట్టేది. ఇక్కడ మా హనుమంతున్నాడు, నేను ఆరు లక్షల డబ్బిచ్చా చేతికి, నేను రెండు లక్షల డెబ్బై వేలు పెట్టినా అంటే మిగతా మూడు ఎనభై ఐదు నా స్వామి అంటరా. ఇది చెప్పాలా ఫస్ట్? నేను తెచ్చినట్టు నేను ఇచ్చేది కదా, నువ్వు ఆడగట్టా ఈడగట్టా అంటే నీది కట్టేది ఏందంట, నేను ఇచ్చా కదంటే అప్పు ఆ విధంగా ఎత్తకొచ్చి అప్పు ఎత్తకొచ్చినది ఎంత? ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఇక్కడ స్టీల్ ఫ్యాక్టరీ కట్టాడా? ఏమైంది స్టీల్ ఫ్యాక్టరీ? ఆ రాజోలి ఇక్కడ పెద్దవాడు వాళ్ళు ఉన్నారు, రాజోలి మాట చెప్పినాడు కదా, ఏం చేసినాడు చెప్పండి. ఈ గండికోట వాళ్ళకు డబ్బిచ్చాడా? ఆ బ్రహ్మిణి ఫ్యాక్టరీ ఏమన్నా కాపాడాడా? ఈ జనార్దన్ రెడ్డి తిరిగి వచ్చినాడు. గండికోట పైన మన ఓబరాయ్ గ్రూప్ వాళ్ళతో వీళ్ళందరూ ఉన్నారు విలేకరులు. ఓబరాయ్ గ్రూప్ తరపున ఓబరాయ్ గ్రూప్ తరపున నూరు కోట్ల రూపాయలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్పాన్సర్ చేసింది. అది రెండు వందల యాభై కోట్ల ప్రాజెక్టు. ఏమన్నా చేసినాడా? సారా అమ్మే సార్ ఎవరంటే, సారా అమ్మే సార్ ఎవరు? జగన్ సార్. ఇసుకే మీద మహానుభావుడు అంటే ఇక్కడ కింద ఉన్నారు కదా లోకల్ లీడర్లు, పులులు ఉన్నాయి పులులు. మాట్లాడతాడే మాకు రాదా? నీకు చెప్పుతో కొట్టేట్టు మాట్లాడతా. ఇప్పుడే ఉంది ఇది తొలి, ఇది ఫస్ట్ స్టెప్. చెప్పు పెడతా, నెత్తికి వచ్చి పెడతా. వినండి, నేను చాలా లోతుగా చెప్తానా, తమాషా చేస్తాడా ఇష్టం వచ్చేట్టు మాట్లాడి. ఉద్దరూరులో గలాట రోజు మాట్లాడతాడు, ఏదో మాట్లాడట. మీరు రాండి, మీరు కోటి మంది రాండి, సమానం చెప్తా. మీ జగన్కి చెప్తా చెక్కు, మీ యొక్క అవినాష్ రెడ్డికి చెప్తా చెక్కు అట. చెక్కు పెట్టడానికి నేను వచ్చినా అట.
అతి చేసే చెప్పు చెప్పు పెరుగుతుందట, మెట్టుతో కొట్టాకనే మాట్లాడేది. మీకు మీరు చేతగాని నా కొడుకులు, మేము అన్ని చేతనైన కొడుకులు. మాట్లాడితే ఎంత దూరమైనా పోతుంది. తమా చేస్తారా? ఏం ఏం ఏమనుకుంటారు రాజకీయం అంటే? అభివృద్ధి చేయండి. ఏరకది నేనే పెద్ద సారు పెద్ద పెద్ద అంగళ్ళు పెడితే అవినాష్ రెడ్డి వాళ్ళు, చిన్న సుధీర్ రెడ్డి లాంటి వాళ్ళు చిన్న అంగళ్ళు పెడితే కింద వాళ్ళు చిల్లర అంగళ్ళు. ఒక్కరు బాగుపడతారు ఈ తాలూకాలో, ఈ రాష్ట్రంలో నాశనం చేశాడు. అందుకే వాళ్ళు ఎంతోమంది మహిళలు ఉన్నారు, వాళ్ళ పరిస్థితులు ఏంటి? డీజిల్ రేటు పెరిగింది, కూరగాయల రేటు పెరిగినాయి, ఆటో వాళ్ళు అడిగితే ఆటో రేటు పెరిగింది. నేను మొన్న విజయవాడలో ఉంటే పాపం ఇద్దరు వైఎస్ఆర్ ఆటో వాళ్ళట, సార్ నమస్కారం పెట్టారు. ఏం మా బాబు అని చేతి మీద పడితే సార్ ఇచ్చేది పదివేలు, నాకు ముప్పై నలభై వేలు పోతుంది సార్. గుంతల్లో పోతుంటే ఆటో ఆటో ఖర్చు ఎంత అవుతుంది, మాకు వచ్చేది ఎంత, అసలు పరిస్థితి బాగాలేదు సార్. ఇదే రాజధాని ఏర్పడితే, అమరావతి ఏర్పడితే మా పరిస్థితి బాగుండేది సార్, సర్వనాశనం సార్, మీరు దేవుడు సార్ అని ఎవరో పాపం వాళ్ళు ఏడ చూసినా విమానాశ్రయంలో కనపడితే నమస్కారం పెడతారు, రైల్వే స్టేషన్లో నమస్కారం పెడతారు. సార్ మీరు మీరు ఒక ఆయన గిరి అని మీకు చెప్తే కళ నీళ్ళు వస్తాయి. గిరి అనే తను నన్ను మా బావకు బాగా పరిచయం, మా బావకు అంటే మా చెల్లెలు భర్తకు, పెద్ద చెల్లెలు భర్తకు, సార్ నువ్వు కనపడితే సముదాం అనుకున్నాడు. ఏమంటే వివేకానంద కనిపించింది నువ్వే అనుకున్నాను. ఏంది అనుకుంటే, ఏంది సార్ నువ్వు కనపడితే కొంచెం పాపం అనిపిస్తుంది, ఆ రోజు నువ్వే అనుకున్నావు, ఈ రోజు వచ్చి అనాకుడులే చెప్పినారని. ఏంది వాస్తవం కాదా ఇది? వివేకం సినిమా దాంట్లో వివేకంలో బయటకు రాలేదా? ఇటువంటి వాళ్ళు మనకు అవసరమా? మన kadapa జిల్లా అంటే ఏంది? చర్చ మొగలు మాదిరి చేస్తారు, వీళ్ళ మాదిరి చెంచాగిరి నా కొడుకులు వీళ్ళ మాదిరి అట. నేను చెప్పినా మన షర్మిలమ్మ ప్లస్ సునీతమ్మ నేను మన పదహైదో తేదీ నాడు పదహారు రోజుల కింద kadapa లో చెప్పిన, చేయండి ఈ ముడబతికేందని. మీరు చేసేది పొద్దునేమో ఏమంటే పొద్దున్నే గుండెపోటు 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 అంటే మధ్యాహ్నం నుంచి హార్ట్ అటాక్, పొద్దున హార్ట్ అటాక్, మధ్యాహ్నం ఆదినాటి బీటెక్ రవి చంద్రబాబు చెప్పానట, మేము పోసితేమంట. ఏంది చెబితే బాబు, నేను మళ్ళీ చెప్తున్నా, అభివృద్ధి చేయాలంటే ఎవరు అవసరం? మోదీతో పాటు మోడీ అవసరం. ఎందుకు మోడీ అవసరం? మీరు కావాలంటే చెక్ చేసుకోండి, ప్రెస్లో కూడా చెప్తున్నా. మన మనకి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరేళ్ళు అయింది. ఆ రోజు పంతొమ్మిది వందల నలభై ఏడు, ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు. రేపు ఆగస్టుకు డెబ్బై ఏడేళ్ళు అవుతుంది, రేపు ఆగస్టు పదహైదు అంటే ఇప్పుడు డెబ్బై ఆరు సంవత్సరాలు దాటింది. అరవై ఆరు సంవత్సరాలలో నాలుగు కోట్ల ఇల్లు మాత్రమే ఇచ్చారు ఇండియాకు. అంటే మోడీ గారు ప్రధానమంత్రి కానప్పుడు ఇచ్చినది దేశానికి మీరు చెక్ చేసుకోవచ్చు, నెట్లో నాలుగు కోట్ల ఇల్లు ఇవ్వలే. ఈయన వచ్చినాకనే నాలుగు కోట్ల పది లక్షలు ఇల్లు, మన రాష్ట్రానికి ఇరవై ఐదు లక్షలు ఇల్లు. మనం నేను ఈ ఊరి బయట కాలనీ కడితే ఆడ దగ్గరకు వచ్చి అంటే మున్సిపాలిటీ ఎర్రగుంట్ల కడితే ఏం చేశారో ఒకసారి ఆలోచించండి. ఏమన్నా ఒక్కరే కొంచెం కడితే అయిపోయింది, అది ఆపిరి. ఎర్రగుంటలో ఆపిరి, పల్లెల్లో ఇల్లు ఇవ్వకపోయింది. మోడీ ఇచ్చిన ఇల్లు నాలుగు కోట్ల పది లక్షలు. గతంలో మన్మోహన్ సింగ్ కట్టిన ఇండ్లు చిన్న ఇండ్లు నలభై ఐదు వేల రూపాయలు. ఈరోజు లక్ష ఎనభై వేలు పల్లెకు, రెండున్నర లక్ష టౌన్. ఆ రోజు సగం అప్పు సగము ఫ్రీ, కానీ ఈరోజు అంతా ఫ్రీ. మీకు చాలామందికి తెలియాలి ఇది. ఈరోజు కట్టిన ఇల్లు నా ఈరోజు ఈ దేశానికి ఇల్లు నాలుగు కోట్ల పది లక్షలు. మన ఆంధ్రాకి ఇచ్చిన ఇల్లు ఇరవై ఐదు లక్షలు, యూపీకి ఇచ్చిన ఇల్లు ముప్పై లక్షలే. పాపం వాళ్ళది ఇరవై ఐదు ఇరవై ఐదు కోట్ల జనాభా, మళ్ళీ ఐదు కోట్ల జనాభా. అంటే మనకు ప్రత్యేకంగా రాష్ట్రం విడిపోయింది, నష్టపోయినారని అన్నిటి ఇచ్చాడు. కానీ ఈయన ఇండ్ల పట్టాల పేరుతో దోపిడీ జరిగిందా లేదా? ఇక్కడ ఇండ్ల పట్టాల పేరుతో దోపిడీ జరిగిందా లేదా మీరు చెక్ చేసుకోండి. రెండు, మీకు రెండో పాయింట్ చెప్తానా, జలజీవన్ మిషన్ అని తాగునీళ్ళ కోసం మీరు సగం మేము సగం అని గతంలో ఒక పాట ఉండేది, ఫిఫ్టీ ఫిఫ్టీ అని, మీకు మీది సగం మాది సగం అని. అంటే ఈ మధ్య ఏం చేశారు, ఈ పంతొమ్మిది వేల కోట్లు అవుతుంది, మేము ఒక తొమ్మిది వేల ఐదు వందల కోట్లు ఇస్తాం, జగన్ రెడ్డి గారు మీరు తొమ్మిది వేల ఐదు వందల కోట్లు ఇవ్వండి, ఇందుకు మొదట మేము ఒక మూడు వేల కోట్లు ఇస్తామంటే మొదట మూడు వేల కోట్లు ఇస్తామంటే అది తొమ్మిది వేల ఐదు వందల కోట్లు మేము ఇస్తామని ఓ మూడు వేల కోట్లు జగన్ రెడ్డికి ఇచ్చే అది కబ్జా చేశాడు. పల్లెల కోసం ఎనిమిది వేల కోట్లు మోడీ గారు ఇస్తే అది కబ్జా. గ్రామీణ ఉపాధి పథకంలో తొంభై పర్సెంట్ మేము మీరు పది అంటే అది కబ్జా. గతంలో నేను మంత్రిగా ఉన్నప్పుడు నీరు చెట్టు బిల్లులు ఇప్పించే అది కబ్జా. కాంట్రాక్టర్లకు డబ్బు ఇయ్యడు, అప్పు చేస్తాడు. ఉద్యోగస్తులు నేర్పించా, రైతులు నేర్పించా, చేనేతలు నేర్పించా, మత్స్య కార్మికులు నేర్పించా, అతను ఏడిపించింది ఏది, మళ్ళీ చిన్న నేర్పించా. మళ్ళీ మొన్న చెప్తున్నాడు సిగ్గు లేకుండా, దేవునికి తెలుసు, ఆయన చచ్చిపోయిన చిన్నాయనకు తెలుసు, ప్రజలకు తెలుసు అంటారు. ప్రజలకు ఏం తెలుసునో చెప్పండి, మీకేం తెలుసు? kadapa జిల్లా ప్రజలకు తెలుసు, ఏం తెలుసు? కాదు, జగన్ రెడ్డి చంపించాడని. నువ్వు కొంత గ్యాప్ పెడతావు, జగన్ రెడ్డి భారతి చంపించారు, నీకు తెలియదు. చంపించేది వాళ్ళే అపూర్వ జంట, వాళ్ళకు ఏం లేదు, డబ్బు పదవి కావాలా. భారత రాజ్యాంగం పక్కన పెట్టాడు మహానుభావుడు, భారతీయ రాజ్యాంగం వదిలిపెట్టాడు. భారతీయ రాజ్యాంగం అంతా అమ్మాయి పెత్తనమే. ఎక్కడికి ఇది? మంచితనంతో భార్యను ప్రేమగా చూడు, ఇష్టం వచ్చినట్టు ఆమె చెప్పినామని వాళ్ళ మేనమామ కొడుకు అని ఇచ్చే ఇట్లా చేశారు. మేనమామ కొడుకు చేతిలో పడుతుంది, షర్మిల వచ్చే ఏడా పవర్లోకి వస్తుందో ఏంది ఇది? చేయండి ధర్మసాక్షి. ఆ భార్య అంటే ధర్మసాక్షి, అదే ఇండియా చెప్పేది, చెప్పేది ఏది చేసేది ఏది. కాబట్టి నేను bjpలో చేరడానికి కారణం మోడీ అవసరం ఏంది, ఇక్కడ స్థానికంగా ఏంది, మా మధ్య గ్యాప్ రావాలని పిలిచారు. నేను ఎంతో కష్టపడి కష్టపడి ఆలోచన చేసి ఇప్పుడు కూడా చెప్తానా, మా భూపేశ్కు అవసరమైతే jammalamadugu ఎమ్మెల్యే ఇవ్వండి, నేను kadapa ఎంపీకి పోతానని.
ఎందుకు చెప్తానా నేను? ఎందుకు చెప్తానా? వానికి అంత స్థాయిగా అవగాహన రాలే. నేను kadapa పార్లమెంటుకి ఆల్రెడీ పోటీ చేసినాను. ఆ రోజు నాకు ముప్పై ఒక్క పర్సెంట్ ఓట్లు వచ్చినాయి. నేను పొడిచినా పొడిచినా అని చెప్పి నా ఓట్లని ఈ టీవీలో వస్తారు, సార్ నువ్వు ఎట్లా చంపినావో చెప్పంటారు. ఏది ఓట్లు వచ్చేది? నాకు అయినా ముప్పై ఒకటి వేశారు, ముప్పై ఒకటి మహిళలు పాపమ్మ, వీళ్ళు మహిళలు ఏమన్నా పాపం మా ఆమె కూడా టీవీ ఆడ చూచే ఏదో వచ్చింటుంది తమిళనాడులో, అది ముందు మంది వెనకాల సీరియల్ ఆడ చూచే ఆడ ఏడ్చంటే వీళ్ళు ఏడ్చుంటారు అంటారు. దీన్ని తొమ్మిది మంది ఏడ్చింది, విజయమ్మ ఏడ్చా, సునీతమ్మ ఏడ్చా, షర్మిల ఏడ్చా, ఏడ్చాడు వీళ్ళు ఏడ్చడం మొదలుపెట్టి ఏడాది నాడు చంపినాడు అని నాకు ఓట్లు లేకపోయింది. ఇప్పుడు చెప్తారు రివర్స్లో, ఇప్పుడు ఏం చెప్తారు కదా, ఎవరు చంపినారు నాకు ఓటేయండి అని. ఈసారి రివర్స్ అట్లా సీను. అందులో ఈ పొద్దు షర్మిలమ్మ ఢిల్లీలో ఇప్పుడే ముందుగానే అడ్వాన్స్ చెప్తాడా, ఆమె కూడా kadapa కు పోటీ చేయబోతుంది ఎంపీకి, kadapa ఎంపీకి. వాళ్ళ అభ్యర్థులు కూడా ఐదు మంది లోకసభ పేర్లు, ఒక నూట ముప్పై రెండు మంది అసెంబ్లీ పేర్లు కూడా ఆడ లిస్ట్ ఇస్తే ఇక్కడ వచ్చి చదువుతుందంట రేపు వచ్చి. ఎక్కడ? ఇడుపులపాయలు. అన్న ఇడుపులపాయలోనే మళ్ళీ ఏమన్నా పాపం విజయమ్మ మళ్ళీ ఎటు వస్తుందో మళ్ళీ రూపం మళ్ళీ ఏమో విజయమ్మ రూపం వంద కొంచెం తెలియాలి మీకు. ఇది దయచేసి మీకే కాదు, మీరు ఒక్కొక్కరు వంద మందికి చెప్తే అందరికీ తెలిసినట్టే. ఒక వంద మందికి, రెండు వందల మందికో, ఐదు వందల మందికో ఈ మెసేజ్ చెప్పగలరా లేదా? నాకు చెప్పాలా? చెప్పాలి, చేతి చెప్పాలి. పార్లమెంట్ ఎలక్షన్ అయితే నా ఎలక్షన్ అనుకున్నా, నా ఎలక్షన్ అయితే నాది అనుకున్నా, లోకల్ బాడీ ఎలక్షన్ అంటే నా నాది అనుకున్నా, నీటి సంఘం అంటే నాది అనుకున్నా, విద్యాశాఖకు ఎలక్షన్ జరిగితే నాది అనుకున్నా. అంటే మీరు ఎందుకు ఆలోచించారు? ఫస్ట్ మీరు బాగా తిరగండి, బాగా కష్టపడాల్సిన పనిలే. ఒక్కొక్కరు ఆ గ్రామంలో తిరగండి. ఏ గ్రామంలో తిరిగేది ఏమైనా కష్టమా? ఓర్పుంటే మండలం తిరగండి, ఓర్పుంటే మిగతా మండలం రాండి రాండి. భూపేష్ కూడా పోటీ చేస్తున్నాడు. రేపు ఏమన్నా ఛాన్స్ మారితే నేనే ఎంపీ అవుతా. ఎవరైతే మీద ఒకరు ఎమ్మెల్యే, ఒకరు ఎంపీ, మా మేమే కదా, మీకు న్యాయం జరుగుతుంది కదా, మోడీ న్యాయం జరుగుతుంది కదా. ఈ అప్పుల దరిద్ర రాష్ట్రాన్ని బాగు చేయాలంటే నిజంగా ఇండ్లు పెంచాలనే, నేషనల్ హైవే పెంచాలనే, తాగునీళ్లు పెంచాలనే, స్టీల్ ఫ్యాక్టరీ రావాలనే, గండికోట పూర్తి కావాలనే, ఆ రోజు నిర్మాణం కావాలనే, గండికోట ప్రాజెక్టు డబ్బులు రావాలనే, ప్లస్ అదే కాకుండా ఆయుష్మాన్ భారత్ కార్డు రావాలనే, పోలవరం బాగుపడాలనే, లేదా అమరావతి బాగుపడాలనే, రైల్వే జోన్ కావాలనే, ఆయుష్మాన్ భారత్ కార్డు రావాలనే, హెల్త్ బాగుపడాలనే ఆదినాటి చేసి చూపించాడా? అబద్ధం చెప్తాడా? ఈ సుధీర్ ఏం చేశాడో చెప్పండి, ఈ లంబా అవినాష్ ఏం చేశాడు, లంబా అవినాష్ ఏం చేశాడో చెప్పండి. నేను ఇది క్షుణ్ణంగా చెప్తాడా, ఇంకా నేను మొదలు పెడతాను, నలభై రోజులు ఉంది, ఇంట్లో పదంతలు మాట్లాడతా. మిమ్మల్ని అందరినీ సెట్ చేయాల్సిన బాధ్యత నాకు కూడా ఉంది. ఒక్కరికి దెబ్బ తగిలితే నేను రాత్రి నేను ఏదో కొందరు చెప్తారట, నేను అందుబాటులో లేనా, అందుబాటులో లేనా?
నేను ఎప్పటికీ ఏమేం చేసేది మీకు తెలుసా? ఏది ఆరోగ్యం సెట్ చేయాలా, నా చేతిలో ఉండేది ఆరోగ్యం, డాక్టర్లు చెప్పాలా. మొన్న ఒక ఆమె ఒక నలభై నెలల కిందటే పాపం ఆర్టీఓ ఆఫీస్లో గాయత్రి అనే ఒక ఆమె, వాళ్ళ చిన్న కొడుకు యాక్సిడెంట్ జరిగిందట. ఏడనో వీళ్ళందరికీ విలేకరులకు తెలుసు, ఏడా ఒంగోలు దగ్గర. అసలు సీరియస్గా ఉంది, మెదడుకు దెబ్బ తగిలింది, మా చేత కాదు మళ్ళీ ఇదే సుధీర్ రెడ్డిని, ఇదే అవినాష్ రెడ్డిని ప్రభుత్వం వాళ్ళదే అడిగితే మాకు తెలియదు అన్నారట. నేను అప్పుడప్పుడు పోయి ఆడ హైదరాబాద్లో నేను భార్గవ రెడ్డిని ఒక డాక్టర్ని పట్టుకొని ఆ డాక్టర్ ద్వారా ఒక ఇంద్రధనుష్ హాస్పిటల్, అది ఒక హాస్పిటల్ ఉంది హైదరాబాద్లో, హాస్పిటల్ చేస్తే పాపం పదకొండు రోజు బయట బయటపడ్డాడు. అసలు అటువంటి పరిస్థితిలో ఇక్కడ పిల్లకాయ ఒక ఆయన అంబవరం నాగరాజు అని ఏదో వీళ్ళ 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 కొడుకును కనుక్కోండి, వీళ్ళ కొడుకు అంబవరం ఈ పక్కనే గుండెకు బొక్క పడ్డది పిల్లకాయకి. బొక్క పడితే పదహారు లక్షలు అవుతుందంటే ఎంత అయిందో కనుక్కో, చెప్పు మా ఎంత ఖర్చు అయిందో, మా దగ్గర పెట్టుకో, గట్టిగా చెప్పు.
హలో, మా కొడుకు ఒక లక్ష రూపాయలు అయింది, పదహారు లక్షలు అడిగినారు.
అక్కడ చెప్పు.
అది కూడా మా ఖర్చు వరకే జరిగింది. మేము ఊరికి ఆడ ఉండిన దానికి నెల రోజులకు మాకు మాకు అన్నం దానికి అంతే ఓన్లీ మాకు జరిగింది. పదహైదు బెంగళూరు వైదేహి బెంగళూరులో.
ఏడ బెంగళూరు ఆసుపత్రిలో పదహారు లక్షలు అయ్యే వైద్యము ఇలా కూడా ఏంది, కారు పోను, కారులో పోయి ఇచ్చారు పాపం. ఆడ లాడ్జి దిగాల, ఆడ కింద హోటల్లో పో తినాలా, చిన్న చిన్న మందులు కొనుక్కోవాలా, ఒక లక్షతో సరిపోయింది పదహారు లక్షల వైద్యం. ఒక్కడు పట్టించుకునే వాళ్ళు లేరు. కాబట్టి ఇటువంటి అట్లా మా ఊర్లో ఒక పిల్లకాయ నరసింహ అని ఉన్నాడు, వాడు ఏడేళ్ళ పిల్లకాయ నర్స లేకున్నాడు. ఇలా వీళ్ళకు వీళ్ళకు తెలిసిన పిల్లకాయ పాలు నరసింహ. ఎవరుమా? అదే మాట్లాడు.
నాకు బైక్ యాక్సిడెంట్ అయినప్పుడు దాదాపు కో- కోమాలో త్రీ డేస్ ఉన్నాను. వేలూరు పోయింటే వేలూరు వాళ్ళు డబ్బులు క్యాష్ కట్టమంటే సార్ ఫోన్ చేశాము. సార్ ఫోన్ చేసే క్రమంలో వాళ్ళు క్యాష్ ఫోన్పే వేస్తామంటే ఫోన్పే వద్దు, మాకు డబ్బులే కావాలంటే అప్పటికప్పుడు మళ్ళీ అక్కడ వద్దని చెప్పి వేలూరు నుంచి సిమ్స్కు తీసుకొని వచ్చి దగ్గరుండి చికిత్స చేసి తిరుపతి తిరుపతిలో దాదాపు ఐదు లక్షల రూపాయలు, పది లక్షలు ఖర్చు అయితే ఐదు లక్షల రూపాయలు, ఐదు లక్షలు ఆరోగ్యశ్రీ, ఐదు లక్షలు సొంతంగా సార్ ఖర్చులు పెట్టి ఈరోజు నేను మాట్లాడడానికి అవకాశం ఇచ్చారు.
అంటే తిరుపతి. ఎంత ఇట్లా ఆరోగ్యం అయితే ఎట్లా, త్రాగునీళ్ళు ఫిల్టర్ పాయింట్ అయితే ఎట్లా, కరెంటు సబ్స్టేషన్ ముప్పై మూడు ఈరోజు ఉన్నాయి, ఈ దేశంలో ఎక్కడ లేవు. ఒక్క సబ్స్టేషన్ అన్నా కట్టాడా? ఉద్యోగము సబ్స్టేషన్లో ఖాళీ అయ్యి ప్రమోట్ అయిపోతారు. పదహైదు లక్షలట అమ్మకం సార్, సుధీర్ సార్. థర్మల్ కేంద్రంలో అమ్మకం. ఇక్కడ ఇక్కడ కూడా ఉన్నాడా? ఇది కూడా తాగునీళ్ళు ఆపినాడు. ఇదే ఇక్కడ పట్టి కట్టేది పక్కనే, అది ముప్పై నాలుగో విలేజ్. అసలు తాగునీళ్ళు అమ్మడం ఏంది? తాగునీళ్ళు అమ్మినారు, మీకు తెలియదు. తాగునీళ్ళు ఎర్రగుంటలో కానీ జమ్మలమడుగులో కానీ పెట్టే తాగునీళ్ళు అమ్మినారు సార్లు మహానుభావులు. ఏమంటే చిల్లర పెట్టారు. ఒక్క ఊరికి నీళ్లు పెంచరు. మన కరెంటు రైతులు నాకు ఫోన్ చేశారు, మనకు ఈ పెన్నాకు నీళ్లు పోతున్నాయి, మోటార్లు ఆపినాడు కలెక్టర్ అని. నాకు తెలిసి రాత్రి పన్నెండు పది గంటలకు మొన్న రాత్రి ఫోన్ కొడితే ఐదు గంటలు కరెంటు పెంచాడు. ఇక్కడ జమ్మలమడుగులో కన్నమ్మడిపోయిన జమ్మలమడుగులకు నేనంతా మెసేజ్ పెట్టించిన. కరెంటు రాత్రి కూడా మాట్లాడా, కలెక్టర్తో మాట్లాడలేరు, డిఎస్పీతో మాట్లాడలేరు, పోలీసుతో మాట్లాడలేరు. న్యాయం అయితే నేను ఎంతసేపు అయినా కొట్లాడతా, చట్టం అయితే మాట్లాడతా. కాబట్టి ఏది ఏ మైలవరం నీళ్ళు ఎత్తేసారా? అదే సిబిడబ్ల్యూఎస్ పోతాం, అదే పెద్ద నీళ్ళు, అదే దాని పేరు రామలింగాడి సిబిడబ్ల్యూఎస్ వాటర్ అంటారు. అంటే సమగ్ర రక్షిత మంచినీటి పథకం కాబట్టి అదే అది ఎత్తిపోయింది. అదే ఒక మామూలులే, ఒకడు కొడుకు గురించి నేను ఎత్తుకొని తిరుగుతాడు కదా, ఆ బతుకు అదే కదా బతుకంటే. ఈడ నీది మున్సిపాలిటీ నువ్వే కదా, అది కాదు నువ్వు నువ్వు కౌన్సిలర్ కదావయ్యా, అదే వేయలే. ఏ వేరు ఏమైతే ఏడ అంగడి ఉంటే చేస్తారు, అంతా అంగడి కావాలా, మీరంతా చిల్లర అంగడి పెట్టుకున్నారు. కాబట్టి మీరు ఇంతటితో ఆగుతారా, ధర్మంగా ఊర్లలో పోయి తిరుగుతారా చెప్పాలా? లేదా తిరుగుతా ఉంటే చేస్తారా? ఇప్పుడు తర్వాత ఇంకా మేము మా ఇద్దరి మధ్య మేమిద్దరం ఒకటే. అంతరము మీరు ఇక్కడ కొందరికి ఏమైనా ఉండొచ్చేమో, అయ్యో కాకుంటే ఏమన్నా బాగుంటుందని, అది కాని పని. ఇంకా బలంగా ఉంటాం. ఏదో ఏదో ఆవేశపడితే కుదరదు. నేను పెద్ద మీటింగ్ పెడతా, ఇది ఊరికి వస్తా. నేను కొత్త కొత్త ఎత్తు ఎత్తు పెడతా. ఇదే మైక్ పట్టుకొని అందరికి చెప్పినానా, ఫ్యాక్షన్ వద్దు ఫ్యాషన్ ఉందని. మారుమూల పల్లెలకు రోడ్లు వేయించా లేదా రమణ గారి వేయించడం కదా భూముల రేటు పెరిగినది. కర్నూలు నుంచి గొన్నూరు కానీ కానీ పెద్ద బసల దేవుడి ఉప్ప ఉప్పలపాడు నుంచి మీ ఊరికి, ఎస్సప్పలపాడు నుంచి కొత్త కొత్త చిన్న పెద్దల నుంచి ఆడికి మీ కొత్త పదహైదు కొత్త రోడ్లు. సిగ్గులే మిర్చి నుంచి వెంకటాపురానికి ఒకటి, మిర్చి నుంచి బాలపాడికి ఒకటి. మా ఊరు పాత సిరాజపల్లి ఉన్నారు, సిరాజపల్లి నుంచి జువారి ఫ్యాక్టరీకి, జువారి ఫ్యాక్టరీకి పోలేదా రోడ్డు భూముల ధర పెరగదా? ఎర్రగుంట నుంచి అలగుందికి, ఎర్రగుంట నుంచి కోటానికి, ఎర్రగుంట నుంచి బైపాస్ రోడ్డు. అదే కోట అగస్త్యేశ్వర కోట, నువ్వు కోడలే విను, అగస్త్యేశ్వర కోడకు వేసిన, గురప్ప కోడకు వేసిన, వీరు వైపుసాగు కోడకు వేసిన, బాలప్ప కోడకు వేసిన, జువ మా కన్నతీర్థం కోడకు వేసిన, నీలమల్లేశ్వర కోడకు వేసిన. మీరు ఎవరో పేరు చెప్పండి మళ్ళా. అన్ని కోడలకు వేసిన, జువారి ఫ్యాక్టరీకి వేసిన, ఆ వల్ల పెన్నా సిమెంట్కి వేసిన, అదే పెన్నా సిమెంట్ తాడిపత్రికి కొండకి వేసిన. ఏడు ప్రతి సందుకు రోడ్డు వేసిన, ప్రతి సందుకు వేసిన. పాలూరు నుంచి బైపాస్ పెడితే పాలూరు నుంచి పాలూరు నుంచి రసానికి ఒక రోడ్డు, పాలూరు నుంచి వండేది పల్లె ఒకటి, పాలూరు నుంచి చిన్న చిన్నమడియానికి ఒకటి, అన్ని రోడ్లు పోయినాయట. గోవిందా రోడ్లన్నీ గోవిందా. కాబట్టి ఈ గోవిందా చేసే వాళ్ళకు వాళ్ళని గోవిందా అనిపించాలి కదా. ఎప్పుడు గోవిందా అనేది లాస్ట్లో పాడెత్తినప్పుడు పాడెత్తినప్పుడు వీళ్ళకి పాట కట్టాలా కదా.
ఒక నిమిషం, దాల్మియా ఫ్యాక్టరీకి ఒక రెండు వందల ఎకరాలు పొల్యూషన్ వస్తుంది. సుధీర్ రెడ్డి పోయి నేను కొంతలే రెండు వందల ఎకరాలు అన్నాయట.
సుధీర్ రెడ్డి రెండు లక్షలు అంటాడు, అతని అర్ధ సెకండ్ ఒక అబద్ధం అంటాడు. ఏమని పని అబద్ధం కాదు. ఆ ఏసీసీ ఫ్యాక్టరీ నాశనం చేసినారు రాకుండా ఆయన ఆయనకు మాత్రమే ఫ్యాక్టరీలు ఉండాలి. పది సిమెంట్ ఫ్యాక్టరీలకు అవసరం ఉంది. పది భూమి ఎంత ఉంది మళ్ళా మన మన జమ్మలమడుగులో పది ఫ్యాక్టరీలకు ఇక్కడ రైతులు గోడోని గోడ ఏడిపిస్తారు. కాబట్టి ఇలా చెక్కు పెట్టాలంటే ఖచ్చితంగా చెక్కు పెట్టాలంటే బాగా సబ్జెక్ట్ తెలిసిన ఉండాలన్నా, ఈ దొంగ మాటలు చెప్పేవాళ్ళు కావాలా. కాబట్టి ఇక్కడ మీరు ఒక్కొక్కరు మేము దయచేసి మీ పల్లెతో పాటు పది పల్లెలు తిరుగుతామనే మాట ఇస్తేనే నాకు నమ్మకం. ఊరికి నేను మళ్ళీ చెప్తున్నా, కష్టపడలే అట్లా పోయి పోయినాడు ఏమి అందరు మోటార్ సైకిల్ ఉంది పోయి చెప్తారు, మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ పోతారు. మీ యొక్క భావి తరాలు పది తరాలు బాగుపడాలంటే ఇట్లాంటి వాళ్ళు పనిచేసేవాడు కావాలా, ఆ గాడిదలు కావాలా, పనిచేయని గాడిదలు కావాలా, ఇంటి మనుషులను చంపే వాళ్ళు కావాలా, దొంగ క్యారెక్టర్ కావాలా, మంచి క్యారెక్టర్ కావాలా, మోడీ కావాలా, ఈ కేడీ కావాలా, మోడీ కావాలా, కేడీ కావాలా? మోడీ ఎవరు, కేడీ ఎవరు? మోడీ కాబోయే ప్రధానమంత్రి, కేడీ ఇంటికి పోయేవాడు. ఈ కేడీని ఇంటికి పంపాలా లేదా? రైట్. ఇంకా ఏమన్నా ఉంటే మళ్ళీ చాలా విషయాలు చెప్తా. దయచేసి మీరందరూ వచ్చినందుకు, నేను ఒక్క వస్తున్నా అంటే ఇంతమంది వచ్చినందుకు ఇంకా చాలా నేను దగ్గర దగ్గర వస్తా, టీములు పంపిస్తా, ప్రచారం పంపిస్తా. టూ వెయ్యి ఓట్లకో రెండు వేల ఓట్లకో టీం వేస్తా, వాళ్ళు తిరుగుతుంటారు. మీరు వాళ్ళకి సపోర్ట్గా తిరగండి. ఆ టీములకు తోడుగా కరపత్రం పంపిస్తా, ట్రైనింగ్ ఇస్తా, నేను స్క్వాడ్ మాదిరి వస్తా. మీరు ధర్మసాక్షిగా తిరగండి, అందరినీ చెప్పండి, అయ్యా సార్ మంచోడు, ఆయన జగన్ రెడ్డి ఇంత తప్పు చేస్తాడా, ఎట్లా చంపుతాడు అట్లా చిన్న ఆయన ఎట్లా చంపుతాడు, మళ్ళీ ఎట్లా అబద్ధాలు ఆడతాడు బాబు. నేను కోడి కత్తి, నేను అయితే నాకు ఆయన కోడి కత్తి తెలియదు కానీ నాకు మాత్రం చేయి కొట్టుకోలేదు, ఏమన్నా ఆ కత్తి ఈడ పడింది అనుకున్నాను. ఏంది మాట్లాడతాడు? మాట్లాడితే నా బుద్ధి నా చేయంట ఆయన సుధీర్ రెడ్డి చెప్తాడు క్యాన్సర్ వచ్చిందట. మరి నాకేం క్యాన్సర్, నీకు ఒకసారి గ్యారంటీ అంట, నీకు గ్యారంటీ, నువ్వు క్యాన్సర్ అంట, నాకు క్యాన్సర్ వచ్చిందంటే నేను చేస్తాను రమ్మను, నాకు చేయి వచ్చిందంటే చెప్పాడు చెప్పాడు. నోటికి వచ్చే అబద్ధం. ఒక్కరి జోలికి ఏమన్నా మా యొక్క రాజకీయ అవసరం కోసం దొంగగా ఏమన్నా మా భూములు లాక్కునే దానికో పది రూపాయలు సంపాదించినట్టు ఎవరో చెప్పాలి. కార్యకర్తలతో ఒక్క రూపాయి తినకుండా నేను పనిచేసినా లేదో మీరు చెప్పాలి. నా దగ్గర ఏ పొద్దు కూడా నేను సిమెంట్ రోడ్లు వేపించిన, తారు రోడ్లు వేపించిన, సబ్ స్టేషన్ ఉద్యోగాలు నా చేతి నుంచి ఇప్పించిన మీ ఇప్పుడు దాల్మియా ఫ్యాక్టరీ కూడా ఆ రేటు వచ్చిందంటే నేను, గండికోటకు ఆ రేటు వచ్చిందంటే నేను.
డబ్బులు ఇచ్చాడు సార్ రోజు సెవెంటీ పర్సెంట్ ఇచ్చారు.
ఈ పొద్దు ఏం చేశాను, ట్రాన్స్ఫార్మర్ డబ్బు పెట్టినా, మెడికల్ క్యాంపులు పెట్టినా, చెట్లు నాటించిన, ఇరవై తొమ్మిది ఐటాలు చేసిన. కాబట్టి దయచేసి మళ్ళీ అందరికీ నాకు కూడా గొంతు రావడంలే, పది నిమిషాల బదులు అర్ధ అర్ధగంట మాట్లాడినా. మీరందరూ అందరూ హృదయపూర్వకంగా మనసాక్షిగా, మీ యొక్క సంతానం సాక్షిగా, మీ పెద్దల సాక్షిగా ఆ దేవుడు మనలోనే ఉన్నాడు. అందరము ఇక్కడ నాకు ఎటువంటి ఎటువంటి భావన లేదు. ముస్లిమ్స్ నాకు సోదరులే, క్రిస్టియన్స్ అంతకంటే సోదరులే, పార్టీలు అందరూ సోదరులే. ఏం నాకు లేదు. నేను ఉండే ఇల్లు క్రిస్టియన్ సోదరుల ఇళ్ళ సందులో ఉంది, మీరు చెక్ చేసుకో, చర్చి పక్కనే ఉంది. నాకు అటువంటి భావన ఉంటే నేను ఆడ కట్టుకోను, భావన ఉంటే నేను కట్టుకోను. నాకు అటువంటిది లేదు ఉద్దేశం. మోడీ గారి యొక్క ఉద్దేశం కూడా అదే, ఈ దేశాన్ని కాపాడాలా, జై శ్రీరామ్. అందరి యొక్క ఆయన పాలన కావాలా, మహిమ కాదు ముఖ్యం, పాలన ముఖ్యం. మీరు స్కీములు, రైలు రైలు రోడ్లు పెంచినాడు, మీరు చెక్ చేసుకోండి, రైలు పెంచినాడు లేదో, స్టేషన్లు ఆధునీకరణ చేసినాడు లేదో. అసలు శ్రీరాముడి యొక్క సోలారు రావాలన్నా, సోలార్ అంటే ఒక్కొక్కటి డెబ్బై ఐదు వేల రూపాయలు ఫ్రీ, కోటి కుటుంబాలకు, రాష్ట్రంలో దేశంలో ముప్పై రెండు కోట్ల కుటుంబాలకు ఈ ఐదేళ్లలో పూర్తిగా అందరి ఇళ్లలో పైన సోలార్ ఉంటుంది. మనకు పైన కరెంటు వాడుకోవాల్సిన అవసరం లే. ఇక్కడ కరెంట్ రేటు పెంచారు కదా, ఇప్పటిదా ఎన్నిసార్లు పెంచారు? తొమ్మిది సార్లు నాకు తెలిసి, నువ్వు పన్నెండు అంటున్నావు. ప్లస్ కూరగాయల రేటు పెరిగింది, డీజిల్ రేటు పెరిగింది, ఆయన ఈ డీజిల్ రేటు పెరిగింది, ప్లస్ నీళ్ళ రేట్లు పెంచినారు, బస్సు ఛార్జీలు పెంచినాడు, పెంచండి అది ఆస్తి పన్ను పెంచినాడు, చెత్త పన్ను వేసినాడు, రైతులకు ఇబ్బంది పెట్టినాడు, చేనేతలకు ఇబ్బంది పెట్టినాడు.
ఇట్లా పోయేదాన్ని ఇట్లా తిరిగి పోదాం. ఆరు ఇదంతా దాటం తెంగేదేనా?
కాబట్టి గోరి కట్టాల్సిన సమయం వచ్చింది. మీరందరూ గోరి కట్టడానికి రెడీగా ఉండండి. అందరికీ నమస్కారం, thank you.